Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప రాయచోటి జాతీయ రహదారి కే స్క్వేర్ కన్వెన్షన్ హాల్లో సోమవారం రాత్రి జిల్లా ఉప రవాణా కమిషనర్ కార్యాలయ హెడ్ కానిస్టేబుల్ శ్రీయపు రెడ్డి శివ నారాయణ రెడ్డి పదవీ విరమణ సన్మాన సభను ఘనంగా నిర్వహించారు.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామినః శ్రీ అమృతవల్లి నాయక సమేత శ్రీ దేవాదిదేవరాజ శ్రీ రంగనాథ స్వామి పరబ్రహ్మణే నమః. పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సత్యా సంతు యజమానస్య కామాః. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః. ఇంద్రస్తోమం దివదో హేమో అస్తు. పదవి విరమణ చేసిన తర్వాత.
Transport retired head constable Sivanarayana Reddy ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండు ఇక్కడ కడప జిల్లాలో ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్గా నియాక నియామకం చెందినాము. తర్వాత ముప్పై రెండు సంవత్సరాలు పైగా ఏకధాటిగా కడప జిల్లాలోనే అందరూ ఎంతో సహాయ సహకారాలు అందించారు. నాకు చాలా ఇప్పుడు పోయినా కూడా ప్రతి ఒక్కరూ పలకరించే మిత్రులు, అన్నగారు అందరూ ఉన్నారు. నాకు ఆత్మసంతృప్తి. ఏడో నెలలో పోయిన సంవత్సరము ట్రాన్స్పోర్ట్ హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ ఇస్తూ మా ప్రస్తుత రీజనల్ జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా అయినటువంటి ఎం బసిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అయ్యా నువ్వు ఇన్ని రోజులు సేవా కార్యక్రమాలు అయితేనేమి, రోడ్డు సేఫ్టీ అయితేనేమి ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఐదు సంవత్సరాలు కడప జిల్లాలో ఉన్నారు. మీరు ఎట్లా తిరిగి ఏదో ఒక ప్రమోషన్ తీసుకోండి, మీకు న్యాయం జరగలేదు, రండి చిత్తూరుకే వేస్తాను అంటే చిత్తూరుకి పోయి మా మామగారు అయినటువంటి బొమ్మ జయరామరెడ్డి గారు తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు వరకే అక్కడ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారిగా రిటైర్డ్ అయ్యారు. నేను కూడా మామగారు చేసిన ఎంతోమంది అతిరథ మహారాజులు చేసిన ఆఫీసుకు ఒక్కసారి పోయి నా జన్మ సఫలీకృతం చేసుకుందామని ఎన్ని సాధక బాధకాలున్నా అక్కడ చెక్కింగ్గా అయితేనేమి అక్కడ పోయేసి చిత్తూరులో డ్యూటీ చేసి ఏదో నిన్న ట్రాన్స్ఫర్స్ టైంలో ఏదో ఆప్షన్ పెట్టేసి ఇక్కడ మిత్రులంతా బంధువులు అందరూ ఏందండి మీరు ఇన్ని రోజులకు చిత్తూరుకు పోయారు, మీరు రాండి ఏ ఫంక్షన్కు పోయినా అంటే ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఎందుకు రమ్మన్నారు ఏంటి అనేది. నేను ఊహించలేదు. ఎక్కడో చోట ప్రశాంతంగా రిటైర్డ్ అవుదాము, నాకు ఇంత అవసరం లేదు అన్నాను. రాండి రాండి నువ్వు అనుకుంటే రాలేవా అన్నారు. మనది కాదు భగవంతుని లీల అంతా అని చెప్పాను. అయితే ప్రస్తుతానికి మన రీజనల్ జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు కృష్ణవేణమ్మ మేడం గారి సహాయ సహకారాలతో మనము మళ్ళా కడప జిల్లాలో అడుగు పెట్టడము పోయిన పదకొండు తారీఖున నేను ఇక్కడ జాయిన్ కావడము, సంవత్సరం ముప్పై మూడు సంవత్సరాల ఎనిమిది రోజులు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి నా యొక్క శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను.
ఓకే.
మళ్ళా కడప జిల్లాకు రావడము, కడపలోనే కావడము, ఎందుకు రమ్మన్నారు, ఎందుకు వచ్చేయమన్నారు మా బంధుమిత్రులు అందరూ ఎందుకు రమ్మన్నారు అనే ఒక నాకు ఒక ధ్యేయం ఇప్పటికి నాకు అర్థమవుతా ఉంది. Thank you, నమస్కారములు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.